టూ కేజీస్ అయితే చేపలు తీసుకున్నాం ఫ్రెండ్స్. చేపలు గిట్లా బాగానే ఉన్నాయి, ఫ్రెష్ ఉన్నాయి. వైషు చేపల కూర స్మెల్ చూస్తుంది. నేను వైషు ఎక్స్పెరిమెంట్ చేసినాము ఈరోజు చేపల కూర మీద. గాయత్రి ఇంత ఉదయం ఉదయం చలిలో ఐదు గంటలకు లేపి ఎక్కడ తీసుకెళ్తుందో వ్లాగ్లో అయితే చూడండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సండే కదా, అయితే ఇంట్లోకి ఏమన్నా తీసుకురావడానికి వెళ్తున్నాను. ఈరోజు సండే కాబట్టి ఇప్పుడైతే చికెన్ తీసుకురావడం అవుతుంది. అందుకని ఈరోజు ఈరోజు చికెన్ ఫిష్ తీసుకుందాం అనుకుంటున్నా. మంచిగా మన చేపలు గిట్ల దొరికితే తీసుకుందాము. ఎందుకంటే ఎప్పుడు చికెన్ అయిపోతుంది, చికెన్ ఎక్కువ తింటే గిట్లా హీట్ కదా. టూ కేజీస్ అయితే చేపలు తీసుకున్నాం ఫ్రెండ్స్. చేపలు గిట్లా బాగానే ఉన్నాయి, ఫ్రెష్ ఉన్నాయి. అక్కడ మాకు కొడుతుంది కదా, అవే మనం తీసుకున్నాం అనమాట. టూ కేజీస్ తీసుకున్నాము ఫ్రెండ్స్. ఈరోజు అయితే నేను వైషు చేసినాము చేపల కూర. అది యూట్యూబ్లో చూసి చేసినాము. కాకపోతే మంచిగానే వచ్చింది అనుకుంటున్నాము. పుల్ల పుల్లగా అయితే టేస్ట్ అయితే మంచిగానే అనిపించింది చేస్తున్నప్పుడు అయితే. ఇంకా తిన్నాక ఎలా ఉంటుంది అనేది తెలియదు. ఎట్లయింది వైషు? వైషు స్మెల్ వస్తుంది. ఎట్లయిందమ్మా?
స్మెల్ వస్తుంది చేపల కూర.
నేను వైషు చేసినాం, కానీ టేస్ట్ అయితే మంచిగానే అయింది. ఎందుకంటే కొంచెం చేతిలో వేసుకొని నేను వైషు టేస్ట్ చూసినాము. ఈరోజు గాయత్రితో ఛాలెంజ్ చేసినాం మేము. చేపల కూర చేసి గాయత్రి ఉంటే ఏమనంటే చేపల కూర చేయాలంటే ఎక్స్పర్ట్స్ అయి ఉండాలా బాగా, అంటే లేదు మేము చేసి చూపిస్తామని చెప్పేసి ఛాలెంజ్ చేసినాం.
ఎస్
అయితే అవుట్పుట్ అయితే ఇలా వచ్చింది ఫ్రెండ్స్. చేపల కూర టూ కేజీస్ తీసుకొచ్చిన, నైట్ వరకు సరిపోతుందని. అది కాక ఒకవేళ రేపు మార్నింగ్ ఇట్లా వస్తుంది కదా చేపల కూర అనేది, ఈరోజు చేసి రేపు తింటే ఇంకా చాలా టేస్ట్ పెరుగుతుంది అన్నట్టు
రెడీ నీ తలకాయ.
కొంచెం ఎక్స్ట్రానే తీసుకొచ్చిన అన్నమాట. అక్షయ్కు తోకలు కావాలంట అన్నీ. అక్ష అక్షయ్ తోకనంటే వేసి తోక మిడిల్ది.
అక్షయ్కి నెత్తి లేదు కాబట్టి నేను తల తింటాను. నువ్వు తినవు.
ఎప్పుడు కొట్లాడమేనా తల్లి?
జోక్స్.
ఫ్రెండ్స్ నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంది. కాకపోతే కొంచెం పుల్లగా అయింది, కానీ చేపల కూర పుల్లగా ఉంటేనే బాగుంటుంది కదా. ఎలా అయింది వైషు టేస్ట్?
బాగుంది
కదా, పుల్ల పుల్లగా బాగుంది కదా. అక్షయ్ నువ్వు తిన్నావా?
తినలేదు. ఏంది
బాగుంది పుల్ల పుల్లగా. అక్షయ్ ఒకసారి తిని చెప్పు ఎట్లా ఉంది? బాగుందా? పుల్ల ఉంది కదా, కానీ బాగుంటుంది. చేపల కూర పుల్లగా ఉంటేనే బాగుంటుంది. ఫ్రెండ్స్ ఇప్పుడు నైట్ టైం అయితే నైట్ టైం అయితే వైషు హాఫ్ ఆయిల్ తెస్తుంది. అయితే చపాతీ చేసిండ్రు. చపాతీలకు ఇంకా కొంచెం లైట్ ఫుడ్ తీసుకుందామని రైస్ వద్దని చెప్పేసి చెప్పిన. అయితే ఒక ఒక హాఫ్ ఆయిల్ ఒక chapati light food night time.
Yeah
ఇది చేసినామమ్మా ఆల్రెడీ.
చేసిన.
మా వైషు నా కోసం అని హాఫ్ బాయిల్డ్ చపాతీ వేస్తుంది. అలాగే ఇంకా వైషు గిట్ల అక్షయ్ గిట్ల వేసుకుంటున్నారు. అయితే ఈరోజు చపాతీ అనేది అక్షయ్ చేసింది.
ఫస్ట్ టైం చపాతీ చేసిన.
ఫస్ట్ టైం చపాతీలు ఎంత బాగా చేసింది చూడు అక్షయ.
First time.
First time అది రౌండ్గా చేసింది. మన ఏమంటారు ప్రపంచ దేశాల మ్యాపులు కాకుండా రౌండ్గా చేసింది. గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే టైం ఫైవ్ అవుతుంది. గాయత్రి యాదగిరి గుట్టకు పోతుంది కదా, ఎన్ని గంటలకు లేచినామా మీరు?
ఫోర్.
ఫోర్ ఓ క్లాక్ లేచినంట. ఫోర్ ఓ క్లాక్ లేచి మొత్తం బండలు ఇట్లా తుడుచుకొని క్లీన్ చేసుకొని బాగా నా నాకంటే వన్ అవర్ ముందే లేచేసిండ్రు. గాయత్రికి హెల్ప్ చేసి హెల్ప్ చేసిన అనమాట అక్షయ. వైశ్య అక్షయ చూడండి మళ్ళీ ఇప్పుడు వండుకుంది. ఇప్పుడు ఫైవ్ అవుతుంది. అక్షయ పడుకున్నావా? పడుకున్నావా? అక్షయ ఇప్పుడు వండుకుంది. వైశ్య ఇట్లా కొంచెం బాగా అలసిపోయింది. వాళ్ళ మమ్మీ యాదగిరి గుట్టకి వెళ్తుంది కాబట్టి తొందరగా లేచి వర్క్ చేసుకుంటారు బాగా. అయితే ఇప్పుడు నన్ను ఎందుకు లేపిందంటే ఇప్పుడు ఏమో ఫైవ్ అవుతుంది, బాగా చలి ఉంది. మా గాయత్రి ఏమో నన్ను బస్ స్టాండ్ వేసి పెట్టద్దురా రామని చెప్పేసి లేపింది. ఈ ఐదు గంటలకు పూజలు ఎందుకు గాయత్రి, నిద్రలోకించి లేపి? పొద్దుగాల పొద్దుగాల చూడండి ఐదు అవుతుంది. నీకు చలి పెడతలేదా గాయత్రి ఇంత పొద్దుగాల?
ఏం పెడతలేదు.
ఎంతమంది నువ్వు మీ ఫ్రెండ్సా? ఎంతమంది పోతున్నారు?
Six members.
Six members పోతున్నంట. వీని గిట్లా రెడీ చేసిండు. వీడి గిట్ల ఇంత పొద్దుగాల లేచి స్నానం చేసిండు. ఫ్రెండ్స్ బయట ఫ్రెండ్స్ బయట విపరీతమైన చలి ఉంది. మా గాయత్రి ఇంత పొద్దుగాల లేపింది బస్ స్టాండ్ కాడ పెట్టమని. నీకు ఇది ఇది ఏమన్నా న్యాయంగా ఉందా?
దేవుని కాడిపోతే న్యాయమా?
చూడండి ఇగో ఈ చలిలో లేపి ఇగో ఇంత పొద్దుగాల పొద్దుగాల కొంచెం తెల్లారినాక పోవచ్చు కదా.
హాయ్ ఫ్రెండ్స్,
ఏడికి పోతున్నావు?
యాదగిరి గుట్ట.
ఎవరెవరు?
మా ఫ్రెండ్స్ నేను.
ఇప్పుడు ఫ్రెండ్స్ వీళ్ళు అందరు పోతున్నారు. బాగా గిట్ల వేసుకోపోతున్నావా? వీడాను వీని గిట్ల అలా.
హాయ్ చెప్పినాను.
హాయ్ చెప్పురా.
హాయ్ గేట్ దీపు.
ఇప్పుడు ఇప్పుడు వీళ్ళని బస్ స్టాండ్ కాడ పోయి డ్రాప్ చేసి వాళ్ళ ఫ్రెండ్స్తో కలిపేసి బస్ ఎక్కించేసి వస్తాం ఫ్రెండ్స్. మంచు చూడండి రోడ్డు మీద ఎంతగానో ఉంది. ఇక లైట్ ఫోకస్కి మంచు బాగా కురుస్తున్నట్టుగా అనిపిస్తుంది. చలికాలం వాతావరణం చల్లగా ఉంది అసలు. ఇది వాటర్ కప్ ఉంటుంది ఫ్రెండ్స్, ఇదైతే చాలా మంచిగా అనిపిస్తుంది. ఇది మహబూబ్నగర్ బస్ స్టాండ్ ఫ్రెండ్స్, ఇలా పొడవుగా ఉంటుంది. ఇక్కడనేమో హైదరాబాద్ బస్సులు ఆగుతాయి. ఇప్పుడు వీళ్ళు యాదగిరిగుట్టకి వెళ్ళాలంటే హైదరాబాద్ వెళ్ళి అటు నుంచి మళ్ళీ యాదగిరిగుట్టకి వెళ్ళాలి.
ఆల్రెడీ బస్సు రెడీగా ఉంది, వాళ్ళ ఫ్రెండ్స్ అందరు బస్సులోనే ఉన్నారు. బస్సు మొత్తం ఫుల్ అయిపోయినట్టు ఉంది ఫ్రెండ్స్. సీట్ సీట్లు ఉన్నాయో లేదో తెలియదు. ఇప్పుడు ఈ చలికి మళ్ళీ మనం ఇంటికి వెళ్ళాలి. ఫుల్ చలి ఉంది ఇప్పుడు. బా ఇప్పుడే వణుకుంటూ వణుకుంటూ రావాల్సి వచ్చింది, మళ్ళీ ఇప్పుడు చలికి మళ్ళీ వెళ్ళాలి. పోయాక మన గంట సేపు పడుకోవాలి, మళ్ళీ నిద్ర అంతా డిస్టర్బ్ అయింది. ఇందాక వెళ్ళేటప్పుడు వాటర్ కప్ అనేది క్లియర్గా చూపించాలి కదా అవతల రోడ్లకి వెళ్తుంటే, ఇప్పుడు చూపిస్తాను. ఇక్కడ చాలా బాగుంటుంది నైట్ టైం ఇది లైటింగ్ ఇట్లా. ఇక్కడ చూడండి, ఇగో ఈ చౌరస్తా వాటర్ కప్, కాకపోతే వాటర్ రావట్లేదు. పాపం వైశ్య అయితే బాగా అలసిపోయింది. మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ లేచి మళ్ళీ వర్క్ అంతా వేసుకొని వాళ్ళ మమ్మీని పంపించేసరికల్లా ఫైవ్ థర్టీ అట్లా అయింది. మళ్ళీ పడుకుంది. అందుకని నేనే ఈరోజు హాలిడే ఉంది కదా కొద్దిసేపు పడుకోనిలే అన్నట్టు లేపట్లేదు. స్కూల్ ఉంటే సిక్స్ కల్లా లేస్తారు, ఈరోజు స్కూల్ లేదు కాబట్టి కొద్దిసేపు పడుకోని అని చెప్పేసి పడుకో పడుకో. రోజు ఉదయం తొందరగా లేచిన పాపానికి టైం ఎయిట్ థర్టీ అవుతుంది. అది కాక ఈరోజు హాలిడే కాబట్టి చూడండి ఎట్లా బెడ్షీట్ల నుంచి లేస్తలేరు, ఫేస్ వాష్ చేస్తలేరు, మొహాలు కడుగుతలేరు. ఓ బుడ్డదాన లేవా? అగో అమ్మ నాలుగు గంటలకు లేచిండ్రు, ఐదున్నరకు పడుకుర్రు, కానీ ఇంకా టూ అవర్స్ ఎక్స్ట్రా పడుకున్నారు కదా. లేవండి,
లేబుద్ది అవుతుంది.
లేవు బుద్ధి అవుతుంది. హాలిడే వస్తే ఇట్లా ఉంటుంది. చిన్న పండు లేవా? నాకేమో ఆకలేస్తుంది. వీళ్ళు లేస్తే తొందరగా రెడీ అయినంటే టిఫిన్ చేద్దామంటే వీళ్ళతో పాటు నా నాకు ఇట్లా తినకుండా చేస్తున్నారు. అక్షయమ్మ ఏం చేస్తున్నావు అమ్మా?
ఇవన్నీ తీసి చూస్తున్నా.
ఏంటి తల్లి ఇవి?
చిన్న పావులు
చిన్న పావులు చిన్నప్పటివి ఇప్పుడు ఆడుకుంటున్నాం.
చూస్తున్నా.
చూస్తున్నావా?
సిలిండర్
సిలిండరు, ఇంకా అదేంది రైస్ కుక్కరా?
ఇది రైస్, ఆహా రైస్ కుక్కర్ లేదు, ఇది ఇడ్లీది.
మొత్తం ఇవి ఇంకా ఉన్నాయా?
ఇంకా ఉన్నాయి.
అన్నీ ఒకసారి పర్చిపెట్టి ఒకసారి చూద్దాము. ఫ్రెండ్స్ చూడండి, అక్షయవి చిన్నప్పటివి పావులు ఉంటాయి కదా ఆడుకునేటివి, అవన్నీ దాచిపెట్టింది వాళ్ళ మమ్మీ. ఇప్పుడు తీసింది పని పాట లేకుండా. ఇగోండి సిలిండరు, స్టవ్, బోవాండీలు. ఇదేందమ్మా ఇది?
ఇది సిలిండర్ది పైపు పోయింది.
సిలిండర్ పైపు పోయింది, స్టవ్లు, మిక్సీలు. అరే చిన్న క్యారేజ్ భలే ఉంది కదా చిన్న క్యారేజ్.
అవును.
ఓహో, లంచ్ బాక్స్, ప్లేట్లు వచ్చి ఇచ్చేది ప్లేట్స్. ఇదేంది పప్పు రుద్దేది కదా, పప్పు రుద్దేది, బౌళ్ళు చూడండి ఎన్ని గణం ఉన్నాయి, జగ్గులు, బిందెలు. అరే బిందె ఇట్లా చాలా బాగుంది బిందె, చిన్న బిందె. ఇంకా బిందెలు, చాట చెత్త ఎత్తడానికి. ఇదేందమ్మా?
ఇది ఖరీదు అనుకుంటా.
కర్రీ బాక్స్ ఏమో. ఇవేమో బకెటలు చూడండి, బకెటలు ఎంత బాగున్నాయి. బకెటలు, బిందెలు, రైస్ చెంచా, ప్లేట్స్. ఇక స్పూన్లు చూడండి ఎన్ని గంటలు ఉన్నాయి. మొత్తం సామాన్ మొత్తం తీసి ముందర పెట్టింది. ఫ్రెండ్స్, వైష్ అయితే ఏదో కర్రీ చేస్తుంది. ఏం చేస్తున్నావు తల్లి?
Egg egg curry.
Egg egg curry rice. ఆ యాక్చువల్ గాయత్రి ఊరుకోయింది కదా, ముగ్గురేమో ఉన్నాము, టిఫిన్ చేసిన మార్నింగ్. ఇప్పుడైతే రెండు అవుతుంది. ఎప్పుడు వంట చేసుకుంటున్నాం.
Lunch
ఏదో ఒకసారి చూపించు.
ఇప్పుడే స్టార్ట్ చేసింది.
ఆనియన్స్ వేసింది, ఆనియన్స్ వేసి ఇంకా అంటే ఇప్పుడే స్టార్టింగ్ కదా. ఇప్పుడైతే అది ఎగ్స్ వేసే ముందర అయితే ఇలా అయింది. అంటే గ్రేవీ కర్రీ, ఆనియన్స్ ఇట్లా అంతా ఉప్పు కారం వేసినాక బాగా దగ్గొస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ ఎగ్స్ వేయాలంట. వైశ్య కొన్ని వంటలు సూపర్ చేస్తుంది, బాగా చేస్తుంది. నేను నెక్స్ట్ అయితే అబ్జర్వ్ చేస్తున్నాము వైశ్య ఎట్లా ప్రిపేర్ చేస్తుందని. ఇప్పుడైతే ఎగ్స్ అయితే అందులో బ్రేక్ చేసి చేస్తుంది. అయ్యో గది పడ్డదమ్మా, చేయి బాగా కడుక్కోవాలి మళ్ళీ. మా గాయత్రి లేకపోతే కష్టాలు ఇట్లా ఉంటాయి ఇంట్లో, వంట కష్టాలు. అది అట్లా అయిన తర్వాత కొంచెం ఉడికిన తర్వాత కలపాలి కదా. మీ సైడ్ ఏమంటారో ఒకసారి అయితే కామెంట్ చేయండి. అంటే కొన్ని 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 ఊళ్ళలో ఒక్కొక్క విధంగా పిలుస్తారు కదా. మేమంటే egg burji అంటాము, లేకుంటే ఎగ్ ఫ్రై అంటాము. ఇంకా కొన్ని చోట్ల ఇంకా ఏమని పిలుస్తారో ఇట్లా కామెంట్ చేయండి. ఎగ్స్ అన్నీ పొడి చేసిన తర్వాత ఇలా అయింది కొంచెం, అంటే ఇంకా ఉడుకుతుంది. ఇంకా ఇంకా ఒక పది నిమిషాలు పడుతుందా మనిషి? ఐదు నిమిషాలు అవుతుందా?
ఒక టెన్ మినిట్స్.
ఒక టెన్ మినిట్స్ అంటే అది మెల్లమెల్లగా ఉడుకుతుంది అది. ఫ్రెండ్స్ లాస్ట్కి అయితే ఇలా అయింది. ఇది egg burji అంటారా ఎగ్ ఫ్రై అంటారా అమ్మా? ఏదో చేసింది వైష్ అయితే చేసింది కష్టపడి, కానీ టేస్ట్ అయితే బాగుంటుంది. ఇంతకుముందు లాస్ట్ టైం చేసినప్పుడు బాగుండే. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వ్లాగ్ అయితే ఇది. లైక్ చేయడం అయితే మర్చిపోకండి. అలాగే నెక్స్ట్ మంచి వ్లాగ్తోన కలుద్దాం మళ్ళీ. బాయ్ చెప్పండి అమ్మా.
బాయ్.
Bye bye.